ఇటీవల కావలి పట్టణంలో ముసునూరు గిరిజన కాలనీలో మహమ్మద్ సుబానీ అనే వ్యక్తి గత 4 సంవత్సరాలుగా ట్రేడింగ్ పేరుతోటి ప్రజల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసి అనేక మంది ఏజెంట్లు పెట్టుకొని ప్రజల దగ్గర నమ్మించి ప్రజల్ని మోసం చేసి దగా చేసిన మహమ్మద్ సుబానీ గారు ఇటీవల బయటికి రావడం జరిగింది. అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కావలిలో ఈరోజు మనీ స్కీమ్ పేరుతో సుమారుగా 100 కోట్ల రూపాయలు పెద్ద స్కామ్ జరిగింది. ఈ స్కామ్లో పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తులు కూడా ఉండటం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ప్రజలని అన్ని విధాలు ఆలోచించే, రక్షించే, అందరికీ సపోర్టెడ్గా ఉండే వ్యక్తులు కొంతమంది కానిస్టేబుల్స్ దీనిలో పార్టిసిపేషన్ చేసి వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇది చాలా గ్యారంటీ ఉంటుందనే ఒక ఉద్దేశంతో మనం చూస్తూ ఉన్నాం. అగ్రిగోల్డ్ పేరుతోటి మోసం చేశారు, అక్షయ గోల్డ్తో మోసం చేశారు, పెరల్స్ పేరుతో మోసం చేశారు. అనేక రకాలైన మనీ స్కీముల్లో ప్రజలందరూ కూడా మోసపోయారు. కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. ఈ పెద్ద భారీ కుంభకోణం షేర్ మార్కెట్ కావలిలో జరిగిందంటే కావలి పట్టణంలో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. వ్యాపారస్తులు కూడా దీంట్లో ఉండాలని చెప్పి తెలియజేశారు, తెలుస్తుంది. కాబట్టి ఈ మహమ్మద్ సుబానీ పేరు మీద అతని అనుచర గణం మీద ఎవరైతే ఆయన ఒక రోజు క్లాసులు తీసుకొని దీని షేర్ మార్కెట్ గురించి ప్రజలకు తెలియజేస్తూ సోషల్ మీడియాలో హైలైట్ చేసుకొని చేశాడో అతని వెనక ఏముందో CBCID enquiry చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. గత ప్రభుత్వంలో, గత 4 సంవత్సరాల గత ప్రభుత్వంలో ప్రారంభమైంది. ఆ రోజు నుంచి స్పెషల్ బ్రాంచ్ ఏం చేసిందో, విజిలెన్స్ ఏం చేసిందో తెలియలే. ఇప్పుడు మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ప్రజలు ఇంకా మోసపోకముందు ఎన్ని వందల కోట్లు నష్టపోతారో ఈరోజు ప్రజలు ఇంకా బయటికి రాలా. చాలామంది మా పార్టీ కార్యకర్తలకు కానీ మాకు కానీ అనేక మంది ఫోన్లు చేసి మేము 45 మందిమి 5 కోట్లు కట్టాం, మేము 10 మందిమి 13 30 కోట్లు కట్టాం, మేమందరం కలిసి వసూలు చేసి 30 లక్షలు కట్టాం అని అనేక మంది మా దగ్గరికి వస్తే మేము చాలా ఆశ్చర్యపోయాం. కాబట్టి ఈ విషయం మీద షేర్ మార్కెట్ పేరుతోటి పలువురు మోసపోయారు. కాబట్టి వెంటనే విజిలెన్స్ మేము తెలియజేస్తాం. మా భారతీయ జనతా పార్టీ తరఫున మా రాష్ట్ర నాయకులకు కూడా తెలియజేస్తాం, అలాగనే మా జిల్లా నాయకులకు తెలియజేస్తాం. కావలిలో జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్టు అధికారులకు కూడా తెలియజేస్తాం. తెలియజేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి వెంటనే న్యాయం చేయించేటట్టు ప్రయత్నం చేయాలని మేము కృషి చేస్తున్నాం.